కాకినాడ జిల్లా పెద్దాపురం పతంజలి ఫుడ్స్ పరిధిలోని కాండ్రకోట గ్రామంలో మనం ఆయిల్ పామ్ రైతులకి ఆయిల్ పామ్ సాగు పైన అవగాహన పెంచేందుకు ఒక ఉద్యాన శాఖ మరియు పతంజలి ఫుడ్స్ కలిసి మనం ఒక సమావేశాన్ని ప్రతి సంవత్సరం చేసుకునేటట్లుగానే ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రైతుల అవగాహన సదస్సులో మనం రైతులకి ఎటువంటి మొక్కలు సరఫరా చేస్తున్నాం, నర్సరీలో దాన్ని ఎలా పెంచుతున్నాం, ఎక్కడి నుంచి ఏ ఏ దేశాల నుంచి మనం విత్తనాలు తెచ్చి రైతులకు ఇస్తున్నాం అనేది మనం చర్చించుకోవాల్సిన అంశాలు. తర్వాత ఒకసారి రైతులకి మనం 12 నెలలు నర్సరీలో పెంచి దానికి PQ authorities అని పోస్ట్ క్వారంటైన్ అథారిటీస్ వాళ్ళు ఈ మొక్కలు రైతులకి ఇవ్వచ్చు అని వాళ్ళు ఒకసారి ఒక సిగ్నేచర్ చేసిన తర్వాతే మనం ఆ మొక్కల్ని రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. మన పాటికి మనం ఇచ్చేదానికి లేదు. అందుకని రైతులకి నాణ్యమైన మొక్కల్ని సరఫరా చేస్తున్నాం కాబట్టి రైతుల పొలాల్లో కూడా ప్రతి మొక్క గెలలు కాయాలనే సదుద్దేశంతో రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. రైతులకు ఇచ్చిన తర్వాత మేము ఇటువంటి సమావేశంలో కూడా ఒక 4-5 అంశాలు రైతులు చేయాల్సినవి చెప్తున్నాము. ముఖ్యంగా 15 నెలలు దాటిన తర్వాత వచ్చిన మగ ఆడ పుష్పాలు, అది ఏదైనా మనకు తెలియదు, వచ్చిన ప్రతి గెలని మనం దాదాపు 28 నెలల వరకు వచ్చే గెలలన్నింటినీ తీసేయాలి. రైతులు ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ మనం అది గెల బాగా పెద్దదైన తర్వాత తీస్తాం, అది కరెక్ట్ కాదు. రాగానే లేత వయసులో ఉన్నప్పుడు కానీ మనం ఆ గెలను తీయగలిగితే అది ఇంత పెద్ద అబ్లేషన్ టూల్ వాడాల్సిన పరిస్థితి కూడా కాదు. చేత్తో జస్ట్ ఒక అలా అంటే ఊడొచ్చేస్తుంది. ఎందుకనంటే మనం వేసే ఎరువులంతా గెలలు తీసుకుంటాం. ఆ గెలలను బాగా పెంచి 1 కేజీ 2 కేజీలు వచ్చిన తర్వాత మనం కింద ఆకు పొడిచి ఆ గెలను తీస్తున్నాం. అలా కాకుండా లేత వయసులో కానీ గెలలు తీయగలిగితే మీకు మొదలు బాగా కట్టి ఎక్కువ గెలల్ని, మొదలు ఎప్పుడైతే వస్తుందో అది ఎక్కువ గెలల్ని దాంట్లో నిలుపుకుంటుంది. 15 నుంచి 18 గెలలు కూడా ఉంటాయి ఒక మొక్కకి, మీ దగ్గరే ఉన్నాయి అటువంటి తోటలు. కాబట్టి అటువంటి పరిస్థితులను మీరు గమనించి 16 నెలల నుంచి 28 నెలల వరకు వచ్చిన మగ ఆడ పుష్పాలను మాత్రం ఖచ్చితంగా మనం లేత వయసులో తీస్తే మొదలు బాగా కట్టి మనకి దాదాపు 30 సంవత్సరాల వరకు ఆ ఎఫెక్టు 30 సంవత్సరాల దాకా ఉంటుంది. ఆ మొదలు వచ్చే ఎఫెక్ట్ 30 సంవత్సరాల దాకా కూడా మనం గెల్ల కోసుకొని ఆర్థిక అభివృద్ధిని సాధించవచ్చని నేను మీకు ఇందు మూలంగా చెప్పదలుచుకున్నాను.
అందరికీ నమస్కారము.
నా పేరు కిషోర్ బాబు అండి. నేను additional manager, Madras Fertilizers Limited, Kakinada నుంచి వచ్చానండి. మన ఉద్యానవన శాఖ పతాంజలి వారి ఆధ్వర్యంలో ఈ ఆయిల్ పామ్ సదస్సు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇప్పుడు ఒక లాంగ్ టర్మ్ క్రాప్ కింద 30 సంవత్సరాలు రైతు కంటిన్యూగా రాబడి రావాలంటే ఆయిల్ పామ్ క్రాప్ అనేది చాలా మంచి దిగుబడినిచ్చే క్రాప్ అండి.
కొట్టాడని.
దీనికి వారు చెప్పిన సూచనలన్నీ పాటిస్తూ మా కంపెనీ మద్రాస్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్ దగ్గర దగ్గర 35 సంవత్సరాలు పైబడి రైతు సేవలు అందించి 3 పదిహేళ్ళు, విజయ్ 3 పదిహేళ్ళు, విజయ్ యూరియా, తర్వాత సేంద్రియ ఎరువులైనటువంటి విజయ్ కంపోస్టు, విజయ్ ఆర్గానిక్, ఇవి వీటితో పాటు నీమ్ ఆధారిత పురుగు మందు అజాడిరిటిన్ సంబంధించినటువంటి నీమ్ అనేది పురుగు మందు అండి. ఇది మనకు చాలా మంచి ప్రోడక్ట్. దీనివల్ల ఎటువంటి దుష్ఫలితము ఉండదు. ఎకో ఫ్రెండ్లీ అంటారు, అంటే సహజ సిద్ధము. ఈ సహజ గుణాన్ని, మొక్కకు సహజ గుణాన్ని ఎటువంటిది మనకు చెడుపు కాకుండా బాగా వాడేది వేప గింజల నుంచి తీసిన పదార్థం నుంచి తయారు చేస్తారండి. ఇది ఎప్పుడు వాడాలంటే మనకు పురుగు రాకముందు ప్రివెంటివ్గా వాడాలండి. ఇప్పుడు మనము ఇంట్లో దోమలు రాకుండా రిపెల్లెంట్గా ఏది వాడుకుంటామో ఇది దోమ కానీ పురుగు కానీ ఏది రాకుండా ముందుగా ఇది కొట్టినందువల్ల ఆకు చేదయి మన తోటలో పురుగు కానీ చుట్టుపక్కల తోటలో పురుగు కానీ మన తోటకు రాకుండా ఉండేదానికి రిపెల్లెంట్ యాక్షన్గా ఇది పనిచేస్తుందండి. కూడా కలపొచ్చండి, కలుస్తుంది. ఇది మన ఫార్చ్యూన్ బయోటెక్ వాళ్ళు తయారు చేస్తున్నారు, మేము మార్కెటింగ్ చేస్తున్నామండి, మద్రాస్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్. మనకు రసం పీల్చు పురుగు, తామర పురుగు కానీ, గోకె పురుగు కానీ, ఆకుముడత పురుగు కానీ బాగా పనిచేస్తుందండి. ఈ మందు వివిధ రకాల కంపోజిషన్లో దొరుకుతుంది. 300 ppm, 5000 ppm, 10,000 ppm, 3 ppmలో పనిచేస్తుందండి. మనకు ఆయిల్ పామ్కు అచ్చంగా కొట్టాలంటే 5000 ppm కానీ 10,000 ppm కానీ వాడండి. అది లీటర్కి 5000 ppm అయితే 4 ml వేసుకోండి లీటర్ నీటికి. అదే 10,000 ppm అయితే 2 నుంచి 3 ml సరిపోతుందండి. దీన్ని వాడడం వల్ల మనకు బూజు పట్టడం, తర్వాత తెల్లగా దాన్ని అఫిడ్స్ అంటారు, సూటి మోల్డ్ అంటారు, అవి రాకుండా, తర్వాత ఈ ఆకు ముడత లోపల ఉన్న పురుగును కూడా ఆకు చేదవుతుంది కాబట్టి ఆ ఆకు దరిదాపుల్లో కూడా పురుగు వచ్చే అవకాశం లేదు. సేంద్రియ ఎరువు అంటే విజయ్ ఆర్గానిక్ అండి. ఇది 40 కిలోల ప్యాకెట్లో లభిస్తుంది. దీని ముఖ్య గుణం ఏంటంటే ఇప్పుడు మన ఆ కోళ్ళ ఫారం నుంచి కోడి పెంట అవన్నీ సేకరించి దాని నుంచి 30-35 రోజులు బయోగ్యాస్లో పెట్టి దానిలో ఉన్న పవర్ అంతా తగ్గించేసి, అంటే అది అచ్చంగా వాడకూడదండి, అలా అలా వాడితే ప్రాబ్లం వస్తాయి. దాన్ని 30-35 డేస్ ప్రాసెస్ చేసి, ప్రాసెస్ చేసిన తర్వాత కొన్ని మినరల్స్ దీనిలో మిక్స్ చేసి హ్యూమస్ కంటెంట్ అంటే మన కర్బన శాతము, మన నేల స్వభావంలో కర్బన శాతం పెంచేదానికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇది మనకు మొక్క వయసును బట్టి 8 నుంచి 20 కిలోలు వాడాలండి. తర్వాత ఇంకొకటి మా డీలర్స్.